ఆత్మీయులకు నమస్కారం. విశ్వాక్షరాలలో మంచిని చూడడం నేర్చుకుంటే మనలో కూడా మంచి పెరుగుతుంది అనే భావన భారతీయులది. మన భారతీయ సంస్కారం కూడా అదే కాబట్టి ఈ మహానుభావుడు గురించి తప్పక తెలుసుకోవాలి. అప్పట్లో ఆయన రచనలు అమెరికా, ఫ్రెంచ్ విప్లవాలను ప్రభావితం చేశాయని, ఇప్పటికీ అవి సజీవమని, అదే స్ఫూర్తిని ప్రపంచంలో రగిలిస్తూనే ఉన్నాయని కోట్ల మంది భావిస్తున్న మహామనిషి వోల్టెయిర్. ప్రశ్న లేనిదే ప్రగతి లేదని ఆయన ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆయన ప్రతిదాన్ని ప్రశ్నించాడు. మనిషిని, మతాన్ని, దేవుణ్ణి, దెయ్యాన్ని, రాజుని, రాజ్యాన్ని, యుద్ధాన్ని, న్యాయస్థానాన్ని దేన్ని వదల్లేదు. ప్రతిదాన్ని హేతువనే గీటురాయిపై రుద్ది మంచి చెడ్డలను విచారించాడు. మంచిని తలకెత్తుకున్నాడు. చెడ్డను నరికి పోగులు పెట్టిన అవిస్మరణీయ మానవ స్ఫూర్తి ఫ్రెంచి రచయిత వోల్టెయిర్ జయంతి నేడు. ఫ్రెంచి రచయితగా, తత్వవేత్తగా సాహిత్యం, పద్యం, గద్యం, వ్యాసాలు, చారిత్రక శాస్త్రీయ రచనలు ఇలా దాదాపు వందల పేజీలతో పాటు ఇరవై వేలకు పైగా లేఖలు, రెండు వేలకు పైగా అనేక చిన్న పుస్తకాలు, పాంప్లెట్లు రచించాడు. తన రాతల ద్వారా సామాజిక రంగంలో విప్లవాత్మకమైన మార్పులను కోరాడు. ఆ మార్పుల కోసం తనే కొవ్వొత్తై కరిగాడు. మతాన్ని తలకెచ్చు తలకెత్తించుకుని మానవత్వాన్ని మరిచిన కేథలిక్ చర్చికి, క్రైస్తవ ధర్మానికి బుద్ధి తేవాలని, ఒక్క మాటలో చెప్పాలంటే బుద్ధి చెప్పాలని వాటిని విమర్శిస్తూ పలు రచనలు చేశాడు. ఈ విషయమై వోల్టెయిర్ తన విశ్వాసాలపై ఎక్కడా రాజీ పడలేదు. క్రైస్తవులు ఆయన్ని జైలుకు పంపారు, ప్రవాసానికి వెళ్ళిపోయాడు. కానీ వాళ్ళు చేసే తప్పుల్ని ప్రశ్నించే తన జ్ఞాన దీపాన్ని మాత్రం ఎన్నడూ కొడిగట్టించలేదు. తన ఆలోచనాత్మక భావ విప్లవంతో యూరప్ మానవ సమాజాన్నే కాదు, యావత్ మానవ ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన వోల్టెయిర్ మానవ సేవలో తనను తాను మరిచిన మహారచయిత, అవిస్మరణీయ మహారచయిత. వారి సుప్రసిద్ధ వ్యంగ్య నవలిక కాండీడ్ పదిహేడు వందల యాభై తొమ్మిదిలో రాశాడు. ఇది కత్తి కంటే పదునైన వాస్తవాలతో సాగుతూ మానవజాతి అవలక్షణాలను కళ్లకు విప్పి చూపుతుంది. అందుకే అచ్చైన ఏడాదే ఫ్రెంచి పాలకులు నిషేధం వేటు వేశారు ఈ నవల మీద. ఇరవయో శతాబ్దిలో కూడా అమెరికా లాంటి ప్రజాస్వామిక దేశాల్లో సైతం దీనిపై నిషేధం అమలైందంటే ఆ రచన శక్తి ఎంతదో, ఆయన సునిశిత పరిశీలన, ఆలోచన సరళి, మేధావితనం గుర్తించిన మన ప్రపంచం ఆయన్ను Confucius of Europe, intellectual ruler of Europe అని పిలుచుకుంటూ ఉంది. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వంద మంది మహామనుషుల్లో వోల్టెయిర్ను యూరోపియన్ జ్ఞానోదయం చేసిన ముఖ్య వ్యక్తిగా కీర్తిస్తోంది. నేడు తలక్రిందులుగా వేలాడుతున్న సమాజాన్ని సవ్యంగా నిలబెట్టేందుకు నేడు వేల మంది వోల్టెయిర్లు కావాలి. ఇది అత్యాశే కావచ్చు, కానీ అవసరమైన ఆశే. ఆ ఆశకి ఊపిరి ఊదడానికి ఆయన అక్షరాలను అర్థం చేసుకుందాం. ప్రశ్నించే తత్వాన్ని ప్రయత్నపూర్వకంగా నేర్చుకుందాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.